आएगा कल शाम में ठीक है देख लेते हैं क्या हुआ भाई लोड वस्तुंद्रा बिग लोड इज कमिंग मना टाइम मारी पोती इतना पैसा मिलेगा भाई कोटलू कोटलू बच्ची पड़ा वाओ वी आर गोइंग टू बी द बेस्ट प्लेयर्स ऑफ दिस कंट्री ఏంటి ఒకసారి వెల్కమ్ బ్యాక్ మీతా ఓకే త్వర వస్తని చెప్పింది అయ్వా అయ్ వ్ సెట్ వా ఏం చేస్తున్నారా ఇక్కడ హ సెట్ చేస్తున్నా వస్తని చెప్పింది సెట్టా వాస్కో ఈ అమ్మాయి విషయంలో నువ్వు చాలా అటెంప్ట్ అవుతున్నావు నిన్నెప్పుడు ఇలా చూడలేదు ఆడదాంతో పెట్టుకుంటే సంక నాకు ఇప్పుతావరా రే నీకు విషయం క్లారిటీ చెప్తా విను ఒక యానిమల్ని కలవడానికి ఇంక యానిమల్ వచ్చింది రెండు యానిమల్స్ టెంప్ట్ అవుతున్నాయి అంతే దాని నుంచి మీరు సీనే లేదు అలా అయితే ఓకే యానిమల్స్ లవ్లో పడతాయేమో అని నా భయం లవ్లో మనుషులు పడతాయి యానిమల్స్ ఎందుకు పడతాయి జాన్ అమ్మ జాన్ ఇట్రామా ఏంటి ఏంటి

మాత్రం ఆలోచించట్లే సైడ్ ఎలా నొక్కిస్తా I called the police and informed. Ship is on the way and boat the police are waiting. इसके बीच में क्या कर सकते हैं? वो चिंदान तो पति पसंद स्थान टेप था। अय, तू मेरे लिए काम करता है। आइडिया चेपो। पति पसंद स्थान? एंटान कुनाउरा माल। It's huge. अंध क्या ना पदड़ी गया? Road me down ना निन्नो। तीस को चिपानी उपेट्टा। तू मुझसे पैसे मांगता है? Twenty. ఇప్పుడు దట్టే ఐడియా చెప్పు ఐడియా పోల్ అజ్జా నా దగ్గర ఏడే లేదన్నా ఊరికే వరాక్ జోక్ చేశా ముజే పతాయికే తేరే పాస్ ఐడియా హై చెప్పు అన్నా అది కాదన్నా ఉట్టి మజాక్ చేసిన అన్నా మజాక్ అన్నా నిజం అన్నా నమ్మన్నా చలో యు చల్ గ్యాంగ్ ఆల్ మెస్ పని చేద్దాం అవుట్ ఎందుకు వాడితో గొడవ పెట్టుకున్నావు ఎక్కడ గొడవ పెట్టుకున్నా నేను డీల్ పెట్టుకున్నా గొడవ పెట్టుకుందాడు గ్యాంగ్ నుండి బయటికి తోసేసారు మనల్ని ఇప్పుడు ఏం చేద్దాం కంపెనీ మేడం

బై హే మేరీ డా ముంబైకి హాయ్ స్టడీస్ కోసం ఎప్పుడు వస్తావే రాదు ఇక్క రాదు అది రాదు ఐ మీన్ వన్ ఇయర్ వరకు రాదు అని అంటున్నాను నుంచి ఫ్రీ ప్రోగ్రామ్స్ ఇక్కడ ఇది పోతున్నా నెక్స్ట్ బస్కి వెళ్తుంట ఇప్పుడల్లా ఒక గంట వెళ్ళిపోతుంది కదా నువ్వు బస్సులో వస్తావా లేక అమ్మాయిని తీసుకుని వెళ్తావా ఒక్క నిమిషం ఎక్స్క్యూజ్ మీకో ప్లీజ్ కొంచెం వెళ్తారా వాట్ వాంట్ ఓపెన్ చేద్దాం నేను ముంబై వస్తాను రాత్రి అక్కడే ఉండి పొద్దున వచ్చేస్తా ఏమంటావు ఏం పని ఏమన్నా మాట్లాడాలా అక్కడప్పుడు రాత్రి ఉండి పుదిని వస్తా ఓయ్ ను చాలా తేడాగడ్లే ఉన్నారా ముందు వస్తవే ఇవేలా కాదు ఒకసారి ఇప్పుడు ఇంకో బాస్తో మాడుతున్నా ఐడియా చెప్తా దాంట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకుందాం లేదంటే మొత్తం పోలీసులో పట్టుకెళ్ళిపోతాడు చెప్పు షిప్ లో నీ మనుషులు ఉన్నారా ఒక్కడే ఉన్నాడు కంటైనర్లు ఎన్ని బాక్స్ ఉన్నాయి చాలా ఉన్నాయి నీ ఒడి ఫోన్ కంటైనర్ కంటైనర్ని ఓపెన్ చేయమని దాంట్లో నాలుగు బాక్సులు తీసి వాటిని వేరే కంటైనర్లో పెట్టమని ఇప్పుడు ఆ కంటైనర్ నంబర్ ఏంటో కనుక్కో సెవెన్ సిక్స్ సెవెన్ జీరో హలో సునీయ జర్మనీ లో ఉన్న కంటైనర్లను చెక్ చేయడానికి వాళ్ళకు నాలుగు రోజులు పట్టుంది ఇప్పుడు నేను వాళ్ళకి కంటైనర్ నంబర్ కూడా ఇప్పమ్ సార్ నాలుగేంట ఓపెన్ చేసి దాని రికవరీ కింద రాస్తుంటారు మిగితయితే असल कंटेनर मन साइड ही असते य कोलकाता एक अनजान आदमी दिए हुए इंफॉर्मेशन को लेकर ले आज कस्टम्स वालों ने एक जर्मनी से आए हुए कार्गो शिप पर रेड किया है और कस्टम्स वालों को एक कंटेनर में चार बॉक्स मिला है जिसमें पूरा स्मगलिंग का माल है अलग बॉक्स ले उठायान चपर పోలీసు వాళ్లే నొక్కే చుట్టారు ఇండియాలో ఇక్కడ కన్ను పూసిన తల తిప్పిన పొరబోటులో ఒంగున్న అంతే ఇంచు దొరికితే బాలాకారు దోసేసేదాన్ని మండి వచ్చింది నువ్వు లెగిస్తే సగం తీసుకెళ్తా నిజం చెప్పనా అన్న ఎంత ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే యాభై అడిగితే నువ్వు ఎంత ఏడుస్తావు తెలుసు యాభై వద్దు ముందు ఫైనల్ వేసుకుందాం ఆ పదిస్తే వెళ్ళిపోతా అంత చిన్న ఐడియాకి టెన్ పర్సెంట్ కూడా చాలా ఎక్కువ బాధగా ఉందన్నా మనసు రావట్లేదా డిస్కౌంట్ ఇచ్చిన సాటిస్ఫాక్షన్ లేదా వీళ్ళందరూ నువ్వు ఎదోవని చెప్తాను అమ్మలే అవున్రా నేనేదో ఇదంతా నాదే రిగ్ నువ్వు మాట చెప్తున్నావు తప్పకపోతే ఇస్తాననుకున్నావా